మనం పెద్ద దురద అని చెప్పుకున్నాం, దాని కాయ పై నూగు బాగా దురదేస్తాను. ఇది మామూలుగా దురదగొండి, ఆకు దురదేస్తుంది, ఆకు కాండం అంతా దురదేస్తుంది. కానీ ఇది మందుగా పనిచేస్తుంది. ఇది మెత్తగా నూరేసిన తర్వాత ఏం దురలేదు. ఆకుపై నువ్వుగా అంటుకుంటే దురదేస్తుంది, ఆకు లోపల ఏమి దురదలేదు. ఆకు మెత్తగా నూరేసి సగ్గడ్డ మీద పట్టేసాం అనుకోండి, ఒక 3 గంటల్లో పసుపు అమ్మాయి చిదిగిపోయి నొప్పి తగ్గిపోద్ది అనమాట. పసుపు ఇది నూరాలన్నమాట. నూరేసి సగ్గడ్డ మీద పట్టేస్తే వెంటనే పెయిన్ తగ్గిపోద్ది, సగ్గడ్డ చిదిగిపోయి పసు అంతా పోయి మానిపోద్ది అనమాట. ఇది మామూలుగా బలు రక్కసి అని పిలుస్తాం. తెల్లగా ఆకులుండి పసుపు రంగు పూలుండి మనం వెళ్తుంటే పొలాలు కట్టిన కనిపిస్తుంటాయి. ఆ చెట్టు ఆ ఆకు కాండం ముళ్ళు ఉంటాయి, పసుపు రంగు పూలు ఉంటాయి. బలు రక్కసి అని పిలుస్తారు లోకల్ మామూలుగా. బలు రక్కసి, మొలకాయలు ఉంటాయి పైన. ఆకంతా తెల్లగా, కాండం ఆకు తెల్లగా కనిపిస్తుంది, పసుపు రంగు పువ్వు ఉంటుంది, చిన్న కాయలు కాస్తుంది. బలు రక్కసి అని పిలుస్తారు. మామూలుగా దీని సంస్కృతం పేరు ఏంటంటే స్వర్ణక్షీరి. స్వర్ణక్షీరి, స్వర్ణం అంటే బంగారం, క్షీరం అంటే పాలు. సో ఇలా ఇరిస్తే పాలు వస్తాయి కదా, ఆ పాలు రాస్తే స్కిన్ డిసీజ్ తగ్గిపోద్ది. ఆ పాలు చర్మవ్యాధికి రాసామనుకోండి, 3 రోజులు రాస్తే పోద్ది. అందుకని మనం పాలు మనం సేకరించలేం కదా, పచ్చి ఆకు తెచ్చుకుని నువ్వుల నూనె 100 గ్రాములు నువ్వుల నూనె, ఓ 25 గ్రాములు ఆకు అయితే పేస్ట్ చేసి ఆయిల్ వేసి మరిగించేస్తే ఆయిల్ గ్రీన్ కలర్లో అయిపోద్ది అనమాట. ఆయిల్ రాసుకున్నాం అనుకోండి, చర్మం ఎదిలిపోద్ది, చుండ్రు పోద్ది, తెల్ల చుండ్రు. నైట్ అప్లై చేసి పొద్దున్న స్నానం చేసేయడమే, చుండ్రు పోద్ది అదనమాట. కానీ దీన్ని స్వర్ణక్షీరి అన్నాం కదా, ఇది మామూలుగా ఏంటంటే ఆయుర్వేదంలో రసవాదం అని చెప్తారు. అందులో బంగారు యోగం ఉంటుంది మామూలుగా, కానీ ఆ వైపు వెళ్ళకూడదు. అది వెళ్తే ఇంకా వైద్యంలో బ్రష్ అయిపోతాడు, అది శాపం అన్నమాట. ఎవడైతే కృత్రిమంగా బంగారం తయారు చేస్తాడో వాడు మరుక్షణం బైరాగి అయిపోయాక అని ఉంటుంది అనమాట. అయిన తర్వాత పిచ్చోడు అయిపోతాడు. ఆ రసవాదంలో రాగిని తెల్లటి భస్మం చేస్తే తెల్లటి భస్మం అవుద్ది అనమాట. ఇది వేస్తే మళ్ళీ పుటం పెడితే బంగారం అయిపోతుంది. రసాన్ని కానీ రాగిని కానీ బంగారంగా మార్చచ్చు అనేది యోగాలు ఉంటాయి ఆయుర్వేదంలో. కానీ దాంట్లో ఎంతోమంది నాశనం అయిపోయారు, వందల కోట్ల ఆస్తులు పోగొట్టున్నారు ఉన్నారు. అది అవ్వదు. ఎవరికి అవద్దు అంటే బంగారు. ఎందుకంటే ఏ ఆశ లేని వరకు వద్దు. ఆశ లేని వరకు బంగారం ఎందుకు అంటే వైద్యుల్లో స్వార్థం ఉన్న తప్పించడం కోసం ఆ యోగాలు పెడుతుంటారు మధ్య మధ్యలో. అంటే డబ్బు ఆశ ఉందనుకోండి, ఎందుకు వైద్యం చేసి ఇంత తలనొప్పి శుభ్రంగా బంగారం చేసుకుని డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పేసి అందరూ వెళ్ళిపోతారు. అది ఎప్పటికీ అవ్వదు. ఇంట్లో నుంచి కూడా బయటికి తయారేస్తారు. అలా ఏంటంటే వేమన పద్యాలు ఆయన స్వయం అనుభవంతో రాసిన పద్యాలు అవి. అందుకని ఎన్ని వేల లక్షల సంవత్సరాలైనా ఆ పద్యాలు అలా ఉంటాయి అంతే. అది ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అయింది. చెప్పులోని రాయి చెవిలోని జోయేగా ఇంటిలోని పోరు ఇంతింత కాదయ్యా అని చెప్తా. అలా ప్రతి పద్యానికి అసలు అతను ప్రాక్టికల్గా అనుభవించిన పద్యాలు అవి కాబట్టి ఇప్పటికే ఉంటాయి, జీవిత సత్యాలు అవి. ఎందుకంటే బంగారు యోగానికి వెళ్తే అలా రసవాదంలోకి వెళ్ళకూడదు అనమాట. అలా ఏంటంటే స్వర్ణక్షీరం ఇలాంటివి అట్లా వాడతారు. కానీ ఇందులో ఇంకో అద్భుతం ఉంది రసవాదంలో. ఏంటంటే రాగిని తెల్లటి భస్మం చేసామనుకోండి, ఈరోజు ప్రపంచంలో హెచ్ఐవి కానీ కుష్టి కానీ పోదు, ఉండదు. రాగి తెల్లటి భస్మం చేయగలిగితే కుష్టి వ్యాధి, ఎయిడ్స్ వ్యాధిని సమూలంగా నిర్మూలన చేయొచ్చు. మదన కామ పువ్వు అంటారు దీన్ని, మదన కామ పువ్వు అంటారు. మామూలుగా ఏంటంటే ఇది స్పెర్మ్ కౌంట్ పెంచుద్ది అనమాట అండి. ఇది రేరు, ఎక్కడైనా తక్కువ దొరుకుతాయి అనమాట అండి. ఇది మామూలుగా పువ్వు పొడి చేసి మినువులు ఒక అర కేజీ ఒక పువ్వు, ఎండిపోయిన పువ్వు పొడి, మినువులు వేయించి పొడి, దాంట్లో బెల్లం కలిపి నెయ్యి కలిపితే అనేది సున్నుండ అవుతుంది. అవి పెడితే వాళ్ళకి కౌంట్ పెరిగి సంతానోత్పత్తి కలుగుతుంది అనమాట అండి. ఓకే, చిన్న పర్లేదా, ఒక సందర్భంగా మాట చెప్తాను నేను. మామూలుగా పెళ్ళి అయిన తర్వాత అత్తవారింటికి తీసుకెళ్తారు, అమ్మాయికి వచ్చిన తర్వాత అల్లుని తీసుకెళ్తారు కదా, దాన్ని ఏమంటారు? మనుగుడుపు అంటారు. మనుగుడుపు కాదు అది, మినుము కుడుపు. అంటే మినపకాయలు మినప సున్నుండలు పెడితే కరెక్ట్గా సంతానం కలుగుద్ది అనమాట, అందుకు తీసుకెళ్తారు. ఇప్పుడు మనుగుడుపు అంటే హానీమూన్లు అయిపోయాయి కాబట్టి ఐవీఎఫ్కి వెళ్తున్నాం, ఐఏఎల్కి ఐవీఎఫ్కి వెళ్తున్నాం.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశాస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధ చక్రనారాయణ స్వాహ.
అయ్యా అయ్యే స్వరూపాయ హరి స్వరూప శ్రీ శ్రీ చక్రనారాయణాయ స్వాహ.
ధన్వంతర్యాయ.
నా పేరు నానాజీ, ప్రత్తిపాడు మండలం లంకలోవ. యాక్చువల్గా ఏంటంటే చాలామంది వైద్యం నేర్చుకుందాం ఉంటారు, కానీ నేర్పే వాళ్ళు ఉండరు. నిజంగా అండి, చాలామంది మా ఎక్కడెక్కడన్నా సరే
కన్న కొడుక్కి నేర్పినా పోటీకి వచ్చేస్తాడేమో భయం.
పోటీకి వచ్చేది ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే అలా ఉన్నారు. ఇప్పుడు నిజంగా మందు ఇస్తున్నారు, కానీ ఆ మందులు ఏం కలిపారు చెప్పండి అంటే మనమే తెస్తాం మళ్ళీ మూలికలు అవి, కానీ అనుపానం చెప్పట్లేదు, కలపడం చెప్పట్లేదు.
అలా ఉండడం వల్ల పోయింది వైద్యం.
మీకులా చెప్పిన వాళ్ళు నిజంగా ఫస్ట్ టైం అండి నేను నిజంగా చూడడం.
మంచిదే,
నేను మీ దగ్గర నేర్చుకుని మా ఊర్లో చాలామందికి ఇస్తున్నాను మందు.
మంచిదే చేయండి.
క్యాంప్ ఎలా ఉంది ఇప్పుడు?
క్యాంప్ వండర్ఫుల్ అండి. మీరు ఏ విషయంలో అసలు ఈయన ఎంతమంది చిరాకు పడిన, ఎంతమంది ఏం చేసినా సరే చిరాకు పడరు. ఫస్ట్ ఈయన దగ్గర చూసింది ఏంటంటే చిరాకు ఉండదు ఈయనకి నిజంగా. అసలు ఎవరు ఏ క్వశ్చన్ అంటే సరే చెప్తారు. ఇక్కడ ఈయన మాట్లాడతారా, పక్కన ఎవరైనా గోల పెడతారా, అసలు చిరాకు పడరు ఈయన. ఈయనలో గమనించింది అది మెయిన్. ఇంకోటి అంటే ఎవరు ఏ క్వశ్చన్ అయినా దాయి కూడా చెప్తారు మెయిన్. ఎలాంటి నీరసం కన్నా సరే మనం అడిగితే ఈజీగా చెప్తారు, సింపుల్గా చెప్పేస్తారు ఈయన. అసలు దాచుకోవడం. ఇంకోటి ఏంటంటే 1,00,000 మందిని ఈయనలాంటి వాళ్ళు తయారు చేయాలన్నారు ఈయన. 1,00,000 మంది పైన చేయాలి అంటే ప్రతి ఒక్కరు డాక్టర్ కింద తయారవ్వాలి. అది ఈయన సంకల్పం. అది నెరవేర్చాలంటే మనం అందరూ సహకరించాలి. నేను ఇంకొకరు చెప్తాను, వాళ్ళు ఇంకొకరు చెప్తారు, అలా మనం అందరూ స్ప్రెడ్ చేయాలి దీన్ని.
అంతే అంతే, అలా అలా స్ప్రెడ్ అయిపోద్ది.
మన వైద్యం మన దగ్గర దాచుకోకూడదు అనేది ఈయన దృఢ సంకల్పం అది.
అలాగే, okay, Right, మంచిది.
Okay, thank you sir.